డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పొందిన లబ్ధిదారులకు కాంగ్రెస్ ప్రభుత్వం భారీ షాక్ ఇచ్చేందుకు సిద్ధమైంది. ఆందోల్ జోగిపేట మున్సిపాలిటీ పరిధిలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్స్ వద్ద అధికారులు రీసర్వేను నిర్వహించారు. ఈ క్రమంలో అందుబాటులో లేని లబ్ధిదారుల వివరాలు గుర్తించారు. వారి ఇండ్లకు అధికారులు నోటీసులు జారీ చేశారు. దీంతో బాధిత లబ్ధిదారులు ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. తమకందిన నోటీసులతో తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని ఆందోళన చేశారు. ఇళ్లకు తాళాలు వేసి కూలీ పనులకు వెళ్లిన సమయంలో సర్వే చేసి నోటీసులు ఇస్తారా అంటూ బాధితులు అసహనం వ్యక్తం చేశారు. ఇచ్చిన నోటీసులను వెనక్కి తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు.
రెడ్డి గారు రాస్తేనే మధుకర్ రెడ్డి స్పందించి వాళ్ళకి అందరు కూడా నోటీసులు జారీ చేసిండు.
ఆందోళన జోగిపేట మున్సిపాలిటీలో గత ఐదు సంవత్సరాల కిందము డబుల్ బెడ్రూమ్లు నిర్మించి పేదలకి పంపిణీ చేసినారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వము దాదాపు ఆందోళన జోగిపే ఆందోళన జోగిపేటలో కలిసి దాదాపు రెండు వందల మంది కుటుంబాలకు మీరు మీరు ఇక్కడ నివసిస్తలేరు, ఈ మీకు కాల్ చేయండి అని ఈరోజు నోటీస్ పంపించే పరిస్థితి ఉంది. ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే ఈ డబుల్ బెడ్రూమ్లో అందులో ఉండేది పేద ప్రజలు. వాళ్ళు ఈరోజు కూలికి పోతారు, చైన్ పనికి పోతారు, ఇంట్లో పని చేయడానికి పోతారు, రకరకాల పనికి పోతారు. వాళ్ళు పనికి పోయిన టైంలో వచ్చి మీరు ఇక్కడ ఉండలేరు, మీరు కిరాయికి ఇస్తారని అని అబద్ధాల మాటలు చెప్పి రోజు మున్సిపల్ అధికారులు సర్వే చేసి రోజు దొంగ సర్వే చేసి రోజు నోటీసులు ఇచ్చారు. అందుకే మేము సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాము, తక్షణం మీరు ఇచ్చిన నోటీసులు వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు అక్కడ ఉన్న పేదలు మీరు పొద్దున పోయి చూస్తే మీకు సర్వే తెలుస్తుంది. కానీ ఈ రోజు మీరు ఎవరు లేని టైంలో పోయి ఇక్కడ ఉండి అబద్ధాల సాక్ష్యాలు చెప్పి రోజు వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. అంటే మీరు ఇచ్చే ఇళ్లను గుంజుకున్నానికా, మీరు ఇచ్చే ఇల్లు గుంజుకోనికి ఇచ్చిరా? అసలు ఎందుకు ఇచ్చారు మీరు ఇల్లు? అంటే ఈ రోజు పేదలు, ఇల్లున్న ప్రజలు ఉన్న ప్రజలు పేదలు ఎవరు అడగరు, ఎవరు అడిగేటోళ్ళు లేరు. వీళ్ళు ఏం చేసినా వీళ్ళు పడతారు, మేము గుంజుకున్నా తిట్టుకున్నా వీళ్ళు పడతారు అని ఈ రోజు అధికారులు బెదిరిస్తున్నారు. అందుకే ఈ రోజు మేము సిపిఎం పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాము, ఇక్కడున్న పేదలందరూ వాళ్ళు రకరకాల పనులకు పోతున్నారు, రకరకాల వస్తువులకు వస్తువులు సంపాదించుకోతున్నారు, రకరకాల కూలి పనులకు పోతున్నారు. కాబట్టి అక్కడ ఉన్న డబుల్ బెడ్రూమ్ లో అందరూ అక్కడనే నివసిస్తున్నారు. ఎవరు కూడా దాన్ని అమ్మే ప్రయత్నం చేస్తలేరు, ఎవరు కూడా కిరాయికి ఇస్తలేరు. కాబట్టి ఈరోజు ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిన నోటీసులు వెనక్కి తీసుకోవాలి. తక్షణమే వాళ్ళకున్న ఎవరికైతే ఇండ్లు ఉన్నాయో వాళ్ళ ఇళ్ళకున్న యథావిధిగా వాళ్ళు ఉండేటట్టు ప్రభుత్వం చర్యలు.
బాబుమోహన్ గారు ఉన్నప్పుడు పట్టా సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత నిర్మాణం పూర్తి చేసి క్రాంతి గారి నాయకత్వంలో, మరి బీఆర్ఎస్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం నాయకత్వంలో పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆ ఇల్లు నిర్మించడం జరిగింది, పూర్తి చేయడం జరిగింది. అక్కడ ఉండే వాళ్ళందరూ ఏదైతే గతంలో రెవెన్యూ వాళ్ళు అందరూ కూడా ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళు ఇల్లు లేదు, రూమ్ లేదు అని చెప్పేసి అన్ని ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఆ వాళ్ళందరికీ కూడా లబ్ధిదారుల లిస్టు తయారు చేసి దాని తర్వాత మనం కళ్యాణ మంటపంలో వాళ్ళందరూ కూడా ఏదైతే చిట్టీలు తీయడం జరిగింది. ఆ పేదవాళ్లకు వాళ్ళ తర్వాత ఒకరొకరు పోయి దాన్ని ఆక్యుపై చేసుకొని ఈరోజు అక్కడ నివాసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో ఏదైతే ప్రభుత్వం మారినంత మాత్రాన కక్ష సాధింపు చర్యలు తీసుకోకూడదు. ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, ఏది శాశ్వతం కాదు. ఈరోజు ప్రజలు శాశ్వతం, సంక్షేమం శాశ్వతం. పేదవాళ్ళకి ఏదైతే కట్టించి నిర్మాణం చేయించి ఈ ఇండ్లు ఇవ్వడం జరిగిందో అది వాళ్ళ హక్కు, వాళ్ళకే ఉండాలి. ఈరోజు ఏదైతే మరి మున్సిపల్ కమిషనర్ గారు చర్య ఏదైతే తీసుకోవడం నోటీసులు ఇవ్వడం జరిగిందో దాన్ని తక్షణమే వెనుకకు తీసుకోవాలి. వెనుకకు తీసుకోకపోతే మున్సిపల్ ఆఫీసును ముట్టడిస్తాం. అవసరం అనుకుంటే ఇంకా పెద్ద ఎత్తున కలెక్టర్ దగ్గర పోయి కూడా మేము ధర్నా చేస్తాం. పేదవాళ్ళకు అన్యాయం చేయకండి. ఈ రోజు గతంలో ప్రభుత్వం ఉంది, ఈ రోజు ఈ ప్రభుత్వం ఉంది, రేపు మళ్ళీ కూడా పోవచ్చు. కానీ ప్రజలు మాత్రం శాశ్వతం అనేది ఈ సందర్భంగా.
ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నావు అమ్మ అక్కడ? ఎప్పుడు వచ్చింది నీకు?
మేము ఉండబెట్టి ఇప్పుడు మాకు ఇచ్చేదే సార్, ఇల్లు ఇచ్చేసానే ఉన్నాం మేము మూడేళ్ళ సంది
మూడేళ్ళ మూడేండ్ల నుంచి అక్కడనే ఉన్నాము
ఉమ్.
మూడేళ్ళ సార్.
సార్. మేము కుండలు అమ్ముకుంటాము, కూలి పనికి పోతాము.
సార్
మరి మేము పని చేయకుండా కూర్చోవాలంటే మాకు అవుతుందా సార్?
ఆల్రెడీ మా గల్లీ వాళ్ళు ఉన్నారు కదా సార్. Sir thank you.
ఆ, ఈయన మార్కెట్ లో కుండలు అమ్ముకుంటారు. మేము వృత్తి పని వాళ్ళం సార్. ఏదైనా కుండ కావాలంటే ఆడికి వస్తారా సార్? ఆడ తాళం వేసుకొని ఇడికొచ్చి పొద్దంతా వేసిపోతుంది పోతాము.
ఉమ్.
మీరు ఉంటలేరు పొద్దంతా అని ఐదు గంటలకు వేస్తే ఎనిమిది గంటలకు పోతాం, కానీ ఐదు గంటలకు ఉంటామా సార్? ఐదు గంటలకు అది వేసిపోయిండ్రు. మా కొడుకున్నాను నేను ఉన్నా అన్నా కానీ అట్లనే వేసిపోయిండట. అది ఎంత అన్యాయం సార్ మాది.
ఉమ్. ఎవరు వేసిన వాళ్ళు?
వేసిన వాళ్ళు ఇక్కడోళ్ళే సార్, వాళ్ళు ఎవరేసిండ్రో ఏమో.
ఉమ్.
మా కొడుకున్నాడు, మా అమ్మోళ్ళు మార్కెట్లో ఉన్నారు, కుండలమ్మనికి పోయిండ్రు అన్నా కానీ లేదు లేదు మేము వేసే బాధ్యత ఉంది వేసినాం అంటున్నారట. పొద్దంతుంటే మాకు ఎవరు పెడతారు సార్?
ఎన్నేళ్ళు అవుతుందమ్మా నువ్వు ఉండబట్టి?
మాకు ఉండబట్టి మూడేళ్ళు అయ్యి సార్, మాకు మూడేళ్ళు అయ్యి ఇచ్చి సామాన్లు కూడా అన్ని ఉన్నాయి సార్ మా దగ్గర, పొయ్యి ఉంది, అన్ని ఉన్నాయి.
ఉమ్.
అవి లేకపోతే నువ్వు కిరాయికి ఇచ్చిన వాళ్ళని తీసుకో, కానీ మేము ఉండంగా మాకు కేసుడు ఎంత అన్యాయం సార్. అప్పుడు తిరిగినాం, ఇప్పుడు ఇగో ఒక అన్నం తినకుండా కుండలు ఇచ్చిపెట్టి తిరగాలంటే ఎట్లా సార్?
మాకు ఎంత ఇబ్బంది పెడుతున్నారు అంటే మాకు అస్సలు సావులు పోవాలి, ఎక్కడన్నా బిజినెస్ చేసుకోవాలి, ఎక్కడన్నా ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏదైనా కొద్దిగా తాళం పడ్డదంటే ఎండక టైం కానీ ఏ టైం కానీ చెప్పకుండా వచ్చేస్తున్నారు. వచ్చేసి ఇప్పుడు అది నోటీసులు పెట్టేసి పోయారు సార్. మాకు దయచేసి అది నోటీసులు వాళ్ళు వాళ్ళు వాపసు చేసుకోవాలి. మాకేమో మా ప్లాట్లు మాకు ఉండాలి, వేరేళ్ళకు ఇచ్చేది.